నమస్తే అండి, నా పేరు Basha Khan, ఆంధ్రప్రదేశ్. ఈరోజు కిసాన్ మేళాకు వచ్చాము మేము. మాది సాగర్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వారిది ఈ అగ్రి మేళా పెడుతుంటే దానికి స్టాల్ కోసం వచ్చాము. నేనైతే గుంటూరు నుంచి మార్కెట్ chillies వెరైటీస్ ఇవి తీసుకొచ్చాము, కొత్త వెరైటీలు. ఇవి చూసుకున్నట్టయితే మీరు వైరస్ని తట్టుకునే వెరైటీలు, మంచి రైతుకు దిగుబడి వచ్చే వెరైటీలు తీసుకురావడం జరిగింది మార్కెట్లోకి. ఆ వెరైటీలు రైతుని ఏంటంటే ఆశాజనకంగా ఈ సంవత్సరానికి మంచి స్పందన ఇచ్చినవి. ఇంకా చూసుకుంటే మాకు పెర్మల్ ట్రాప్స్ అని, వాటర్ మిలన్స్ అని, కర్బూజా అని ఇలాంటి వెరైటీలు చాలా వచ్చినవి. ఈ company Sagar Biotech private limited అనేది విత్తన సామ్రాజ్యంలో అగ్రగామి సంస్థ అయిన సాగర్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ గుజరాత్ సూరత్లో దీని హెడ్ ఆఫీస్ ఉందండి. ఈ వెరైటీ అయితే కంపెనీ చాలా వరకు రైతులు మేలు చేసే వెరైటీలను తీసుకొస్తుంది. ఇంకా రాబోయే తరంలో ఇంకా చాలా వెరైటీలు తీసుకురావాలని కంపెనీ చాలా వాటికి రీసెర్చ్ ఫామ్లో మంచి సక్సెస్ అందుకుంటుంది సార్. మిర్చి వెరైటీలు ఎక్కువ ఉన్నాయి సార్. మిర్చి ఒకటి, వాటర్ మిలన్స్ ఒకటి. ఇవి చూసుకుంటే ఇప్పుడు కొత్తగా వచ్చిందండి ఇది. పండు మిర్చి చూసుకుంటేనేమో ఇలాగుంటుంది. ఈ డ్రై chilli అయితే ఇలాగుంటుంది. ఇది పట్టి వెరైటీకి సంబంధించిన వెరైటీ అండి ఇది. మీరు చూసుకుంటే ఇది ఏంటంటే green chilli పర్పస్ కూడా పోతుంది. green chilli పర్పస్ అంటే రైతుకి ఏ టైంలో ఏ వెరైటీ దేనికి అందుబాటులో ఉందంటే ఆ మూడింటికి పనికి వస్తున్నాయి. ఎక్స్పోర్ట్ క్వాలిటీ మీరు చూడండి, చూసుకున్నట్టయితే కాయ అనేది గట్టిగా ఉంటుంది. ఏంటంటే ఎక్స్పోర్ట్ క్వాలిటీగా పనికి వస్తుంది ఈ వెరైటీ. ఈ పండు మిర్చి వచ్చేసరికి ఇలాగుంటుంది, కలర్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇదైతే మార్కెట్లో ఆకర్షణీయమైన రంగుతో కూడుకున్న ఎండుకాయ ఇది. ఈ వెరైటీ కూడా మార్కెట్లో మేము తీసుకురావడం జరిగింది. ఈ సంవత్సరం వచ్చింది. రైతులకి శాంపిల్స్ ఇవ్వడం జరిగింది. ఆంధ్ర తెలంగాణలో మంచి స్పందన అయితే వచ్చిందండి.